Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Kurnool జిల్లా ఓర్వకల్లు మండలం కాలబుగ్గ క్షేత్రంలో జరుగుతున్నటువంటి మహాశివరాత్రి శుభ సందర్భంగా నిర్వహించినటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు ఈరోజు రెండవ రోజు న్యూ కేటగిరీ విభాగం పోటీలు అండి. ఆ న్యూ కేటగిరీ విభాగం పోటీలకు వచ్చినటువంటి జత ఇవి. N R R memorial Naguri brothers Naguri Rajasekhar Reddy గారు, తాడపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి. N R R memorial Naguri brothers Naguri Rajasekhar Reddy గారు, తాడపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారి గిత్తలండి.
బాగున్నావు.